Hi friends, welcome to vijayanag Cooking&vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. పండగకి అయితే షాపింగ్ చేశానండి. శారీస్ అయితే తీసుకున్నాను. శారీస్ అన్నీ కూడా బాగా కాస్ట్ అయితే కాదు, లో బడ్జెట్లోనే నేను తీసుకున్నాను. ఇదిగోండి ఈ శారీ కలర్ అయితే నాకు బాగా నచ్చిందండి. ఇది ఉల్లిపాయ కలర్ అని అంటారు కదా, కొంచెం డార్క్ పింక్, బాగా డార్క్ కాదు, అలా అని కొంచెం రాణి పింక్ కూడా కాదు. దాని మీద బ్లాక్ అయితే మనకి బ్లాక్ అయితే బార్డర్ అక్కడక్కడ వచ్చిందండి. చిన్న చిన్న బుటీస్లా వచ్చింది, ఫ్లవర్స్ కూడా వచ్చినాయి చిన్న చిన్నవి. నాకైతే శారీ నచ్చిందండి, దీన్ని తీసుకున్నాను. శారీ వెయిట్ చాలా తక్కువగా ఉంది, అంటే అంత పలచగా ఉంది. శారీ కట్టుకున్నా సరే మనకు తెలియదు, అంతలా ఉంది. శారీ కూడా చాలా పలచగా ఉందండి, వెయిట్ తెలీదు కట్టుకున్నా సరే. ఈ కలర్ అయితే నాకు బాగా నచ్చిందండి, అందుకే ఈ శారీ తీసుకున్నాను నేను. ఇదిగోండి చిన్న చిన్న బ్లాక్ బుటాస్ వచ్చినాయి అక్కడక్కడ, చిన్న ఫ్లవర్స్, కలర్ బాగుంటుందని తీసుకున్నాను. బ్లౌజ్ అయితే ఇంకా కుట్టించుకోలేదు, వీలైనంత వరకు నేనే కుట్టుకోవడానికి ట్రై చేస్తానండి. కొంచెం మోడల్ ఏదన్నా అయితే కనుక బయట ఇస్తూ ఉంటాను. డైలీ వారీ బ్లౌజెస్ అయితే నేనే కుట్టుకుంటాను. శారీకి బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చిందండి. ఇది కూడా చక్కగా నైస్గా ఉంది, అందుకే ఈ కలర్ తీసుకున్నాను, నాకు నచ్చి. కాస్ట్ అనేది మీకు ఇంకా శారీస్ చూపించిన తర్వాత చెప్తానండి. ఇది ఒక శారీ తీసుకున్నానండి. ఈ కలర్ కూడా బాగా బాగుంది, నాకు నచ్చిందనే తీసుకున్నాను. కొంచెం షేడ్ వచ్చి మనకి గ్రీన్ షేడ్ వచ్చింది, అలాగే ఆరెంజ్ కలర్ షేడ్ కూడా వచ్చింది. ఇప్పుడు ఈ టైప్ ఆఫ్ శారీస్ వస్తున్నాయి కదా, ఆల్రెడీ చాలామంది యూజ్ చేసే ఉంటారు. నేనైతే ఇప్పుడు తీసుకున్నాను, కొంచెం లో బడ్జెట్లో ఉన్నాయని. చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవచ్చు, అలాగే పూజల టైంలో కూడా కట్టుకోవచ్చు అనే విధంగా నేను ఈ శారీస్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి బ్లౌజ్ కూడా అందులోనే వచ్చింది. పళ్ళు అయితే ఈ విధంగా ఉందండి శారీకి, ప్లెయిన్ కలరు, చిన్న డిజైన్ వచ్చింది దీనికి కూడా బాగుంది. ఈ వీడియో చూసే ముందు అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ చూసే ముందు ఒకసారి లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి శారీ ఈ కలర్ అయితే ఉందండి. నేను కొంచెం రంగుగానే ఉంటానండి, నాకైతే శారీ బాగుంటుందని అనిపించింది, అందుకే నేను తీసుకున్నాను. ఏ శారీస్ అయినా సరే నా మనసుకు నచ్చితేనే తీసుకుంటానండి. నాకు నచ్చిన శారీ అది ఒకవేళ ఉన్నప్పటికీ కూడా నాకు అవి కంపల్సరీ తీసుకుంటాను. ఎక్కువగా గ్రీన్ అనేది నాకు చాలా ఇష్టం. గ్రీన్ కానీ బ్లూ కానీ ఎక్కువ నా శారీస్లో కూడా ఎక్కువ అవే ఉంటాయి. నాకు అలాంటి శారీస్ అంటే ఇష్టం. అలాగే లైట్ కలర్స్ కూడా బాగా ఇష్టం అండి, అవి ఇవి కూడా తీసుకుంటూ ఉంటాను. బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చింది ఈ శారీకి.
ఆల్రెడీ పండక్కి కొన్ని శారీస్ అయితే ఉన్నాయండి కట్టుకోలేని, అవి కట్టుకోవచ్చు అని చెప్పి ఈ శారీస్ అయితే తీసుకున్నాను. నిదానించి కుట్టుకుందాం అనుకుంటున్నానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒక గ్రీన్ శారీ అండి. ఈ శారీ అయితే అమ్మ వాళ్ళు పెట్టారు నాకు. ఉన్నంతలో వాళ్ళకు ఉన్నంతలోనే ఏ శారీ పెట్టినా సరే నేను తీసుకుంటూ ఉంటాను. నాకైతే గ్రీన్ అంటే ఇష్టం అని చెప్పి ఎక్కువ నాకు గ్రీన్ శారీస్ అయితే మా అమ్మగారు అది ఇస్తూ ఉంటారండి, కొని పెడతా ఉంటారు. ఇది అమ్మకి నచ్చింది, ఈ శారీ అయితే ఇచ్చారు. శారీ చూడడానికి ఇలా ఉందండి, కానీ చాలా పలచగా ఉంది. కట్టుకున్నా సరే అయితే వెయిట్ ఉండదండి, చక్కగా ఉంది. నాకైతే నచ్చింది. పూజలు అవి చేస్తూ ఉంటాను కదా, అలాంటప్పుడు కట్టుకోవచ్చు అని చెప్పి నేను ఈ శారీ అయితే తీసుకున్నాను. తల్లిదండ్రులు ఏ విధంగా మనకి ఎంత రేటెడ్ పెట్టినప్పటికీ కూడా అది ఒక జాకెట్ ముక్క పెట్టినా మనకి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. అలాగే వాళ్ళు ఎలాంటి శారీ ఇచ్చినప్పటికీ కూడా నేను ఆనందపడతానండి. నాకైతే ఈ కలర్ నచ్చింది. అమ్మ ఇంకొక శారీ కూడా ఇచ్చారు. కలర్ అయితే ఇదండి, బుటాస్ వచ్చినాయి, అక్కడక్కడ మామిడి పిందులు వచ్చినాయి. శారీ కూడా బాగుంది, లైట్ వెయిట్లో అయితే ఉందండి ఇది. ఈ శారీ నచ్చింది. పండగకి మీరు కూడా షాపింగ్ చేసి ఉంటారు కదా, ఎవరెవరు ఏ షాపింగ్ చేశారు, ఏ శారీస్ కొన్నారనేది కామెంట్ సెక్షన్లో ఒకసారి తెలియజేయండి ఫ్రెండ్స్, సరదాగా తెలుసుకోవాలని ఉంది. ఈ శారీ కూడా మా అమ్మగారే ఇచ్చారండి, పెట్టారు పండక్కి కట్టుకోమని ముందుగానే ఇచ్చేసారు, ఎందుకంటే బ్లౌజ్ అయ్యి కుట్టించుకుంటాం కదా అని చెప్పి. శారీ అయితే ఈ విధంగా ఉందండి. వీటికి కూడా బుటాస్ వచ్చినాయి. ఇది కూడా చాలా లైట్ వెయిట్లోనే ఉంది శారీ వచ్చి, నచ్చింది. ఇదైతే ప్లెయిన్ వచ్చిందండి బ్లౌజ్ వచ్చి, అది కూడా చూపిస్తాను. దానికైతే వర్క్ చేద్దాం అనుకుంటున్నాను. నాకైతే వర్క్ చేసుకోవడం వచ్చండి, మగ్గం వర్క్ అదిని వర్క్ చేసినప్పుడు కూడా మీకు చూపిస్తాను. కలర్ అయితే ఇదండి. నాకు లైట్ బ్లూ అన్న బ్లూ కలర్ ఏవైనా సరే నాకు ఇష్టం, అలాగే గ్రీన్ కూడా ఇష్టం కదా, అందుకే నాకు ఇష్టమైన కలర్ మూలన ఈ రెండు శారీస్ నాకైతే ఆ అమ్మ ఇచ్చారు. ఇంకోటి కలర్స్ అయితే ఈ విధంగా ఉంది. కలర్ అయితే ఈ కలర్ అండి, రాణి కలర్, కొంచెం లైట్ డార్క్ కూడా ఉంది, బాగుంది శారీ అయితే. ఈ బ్లౌజ్కి కూడా చిన్న చిన్న బుటాస్ ఉన్నాయి, అవి కూడా కొంచెం ప్లెయిన్గా ఉన్నట్టే అంతుంది దూరానికి అయితే. దీని మీద వర్క్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది ఒక శారీ అండి, గచ్చకాయ కలర్ అంటారు కదా అలాంటిది. రెడ్ అయితే కాంబినేషన్ వచ్చింది దీనికి, బాగుంది. రెడ్ కలరు బ్లౌజ్ అయితే వచ్చింది. ఇది కూడా కుట్టించుకుంటే బాగుంటుంది. చిన్న చిన్న పూజలు అవి ఉన్నప్పుడు మనం చిన్న చిన్న ఫంక్షన్లకు వాటికి కట్టుకోవడానికి బాగుంటుంది. వెయిట్ పెద్దగా ఉండవు కనుక ఇలాంటి శారీస్ తీసుకుంటే బాగుంటుందని ఈ కలర్ శారీస్ అయితే, కలర్ అయితే నాకు లేదండి, ఈ కలర్ ఒకటి తీసుకున్నాను. శారీస్ కూడా కొంచెం వెయిట్ ఎక్కువ ఉండవు కనుక ఇలాంటివి అయితే బాగుంటాయని తీసుకున్నాను.
నేను తీసుకునే శారీస్ అన్నీ కూడా చాలా లో బడ్జెట్లోనే ఉంటాయండి. నేను తీసుకున్నాను ఒక 4 కలర్లో 4 శారీస్ తీసుకున్నాను. 4 కలర్లో కూడా నాకు ఒక 1500 అలా అయ్యింది. నేను ఆ రేట్లోనే తీసుకుంటాను. ఎక్కువగా శారీస్ కార్డులకి ఎక్కువ బడ్జెట్ అయితే ఎప్పుడు పెట్టనండి. ఉన్నంతలోనే నేను కొనుక్కోవడం అనేది జరుగుతుంది. ఈ కలర్ ఒకటి తీసుకున్నానండి. ఇదైతే ప్లెయిన్ కలర్, చాలా బాగుంది. దీనికైతే బ్లౌజ్కి డిజైన్ వచ్చింది, వర్క్ చేసే వచ్చింది. ఇదైతే నాకు 600 పడ్డదండి శారీ వచ్చి. చాలా బాగుంది కలర్ అయితే. ప్లెయిన్ కలర్ వచ్చి ఎల్లో బార్డర్ వచ్చింది, బాగుంది. ఇది కూడా చాలా లైట్ వెయిట్లో ఉందండి శారీ వచ్చి. వర్క్ అయితే ఈ విధంగా వచ్చిందండి బ్లౌజ్కి. పండక్కి నేను చేసిన షాపింగ్ అయితే ఇదండి. వర్క్ బాగుంది. మ్యాంగోస్ వచ్చినాయి, వాటి మీద వర్క్ అయితే వచ్చిందండి. చిన్న చిన్న కుందన్స్ కూడా వచ్చింది. ప్లెయిన్ కలర్ శారీస్ మీద ఈ విధంగా వర్క్ వచ్చిన వలన బ్లౌజ్ బాగుంది అనిపించి నేను తీసుకున్నాను. ప్రతి ఒక్కరికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నేను చూపించిన శారీస్ కూడా నచ్చినాయి అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ కామెంట్ సెక్షన్లో కామెంట్స్ తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching. Thank you అండి.